Welcome to M R R news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రోజున వ్యవస్థల్లో ముఖ్యమైన భాగమైనటువంటి జైలు వ్యవస్థను కూడా మేనేజ్ చేస్తా ఉన్నారు. గతంలో అనేక కేసులు జరిగితే బయట పోలీసులు వేరు, జైల్లో ఉండేటువంటి వ్యవస్థ వేరు అనేటువంటిది ఉండేది. మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంత వాడికైనా కానీ అదే పద్ధతిలో వ్యవహరించేటువంటి దాంట్లో ఇవాళ మాన్యువల్ కూడా పక్కన పెట్టి ఆ రెడ్ బుక్ రాజ్యాంగానికి బయటికి తీసుకొచ్చి జైలు మాన్యువల్ కూడా మార్చినటువంటి వైనం కనబడుతుంది. దీనికి ఒకటి ఉదాహరణే రామకృష్ణారెడ్డి గారికి బయట నుంచి భోజనం ఇవ్వమన్నారు. ఆ భోజనం ఇవ్వటానికి వీల్లేదు అని నవ్వుతున్నారట. ఆఫీసర్స్ వచ్చినటువంటి నవ్వుతూ ఇవ్వమండి అని నవ్వుకుంటూ వెళ్తా ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? కోర్టును కూడా ఖాతరు చేయనటువంటి పద్ధతిలో వీళ్ళు తీసుకున్నారంటే దాని అర్థమవుతుంది వ్యవస్థల్ని ఏ రకంగా మేనేజ్ చేస్తూ బయటకు వస్తా ఉన్నారు అనేటువంటి అర్థమవుతా ఉంది. వారు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని చేయాలనేటువంటి ఉద్దేశంతోనే తీసుకోవడం జరుగుతుంది. ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఎస్ఎస్సి, ఓ మాజీ శాసనసభ్యుడు, నాలుగైదు సార్లు గెలిచినటువంటి ఆయనకి ప్రివిలేజెస్ ఉంటాయి. ఆ ప్రివిలేజెస్ ని మాన్యువల్ కూడా పక్కన పెట్టి వీరు చేసేటువంటి దురాగతాన్ని చూస్తా ఉంటే మాచర్లలో ప్రజానీకం యావత్తు కూడా వెంటనే రామకృష్ణారెడ్డి గారికి అండగా ఉన్నామనేటువంటి వాడు చెప్తా ఉన్నారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి పరిపాలన సాగించేటువంటి కొనసాగితే ఎటువంటి పరిస్థితుల తొంగలో తొక్కుతారు ఈ ప్రభుత్వాన్ని అనేటువంటి భవిష్యత్తులన్నీ కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాం. రామకృష్ణారెడ్డి గారికి ఇప్పుడు ఉన్న పళంగా ఫెసిలిటీస్ కల్పించకపోతే ఉద్యమం కూడా వస్తుంది పల్నాడు జిల్లాలో అని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.
మీరందరు సైడ్ వచ్చి నా మొబైల్ కొంచెం వెనక్కన్నా.
ఉండేది మాన్యువల్ ప్రకారంగా ఎవడు ఎంత వాడికైనా కానీ అదే పద్ధతిలో
పరిపాలన సాగుతుందో అర్థమవుతోంది. వీటన్నిటికీ కూడా నిజంగా ఇది కొన్ని థింగ్స్ నేర్పిస్తున్నారు. ఇటువంటి పద్ధతులు మంచివి కాదు. ప్రజా స్ఫూర్తితో పనిచేయాలి కానీ ఇలాగ వేధించేటువంటి క్రమంలో చేయడం దుర్మార్గం. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మనోధైర్యం, వాళ్ళకు పార్టీ పైన ఉన్నటువంటి కమిట్మెంట్, వాళ్ళ ఆ ధైర్యంతో వాళ్ళు ముందుకు నడుస్తున్నారు.